డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే full stack dot net one twenty days కోర్సులో జాయిన్ అవ్వండి, జాబ్ సాధించండి.
నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. కవిత పార్టీ నుంచి విడిపోయిందా లేదా సస్పెండ్ చేశారా? కవిత వేరే పార్టీ పెట్టాల్సిన ముఖ్య గల కారణాలు ఏంటి? ఒక్కసారి Kiran TV ఎండి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బీఆర్ఎస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది సార్? కవితని ఎందుకు సస్పెండ్ చేశారు? ఒక పక్క కవిత ఎంతసేపటికి విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి, నన్ను సస్పెండ్ చేశారు, నాకు సొంత పార్టీలోనే అన్యాయం జరుగుతుంది అని. పదవి కోసం, అధికారం కోసం, డబ్బు కోసం ఎవరినైనా విడదీసుకుంటారా?
అంటే దీంట్లో అమ్మ వీళ్లకు చాలా రోజుల నుంచి ఫ్యామిలీలో మరి అధికారం కోసమో ఆమెకు పద ఆశించినంత స్థానం లభించలేదనో ఏవేవో ఉన్నాయి. మనకు ఇన్ని రోజులు బయటపడలేదు. ఫస్ట్లో అనుకుంటున్నారు చాలా ప్రతిపక్ష నాయకులు కూడా, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా వేరే వాళ్ళు కూడా, మీ ఇంట్లోనే మీకు సఖ్యత లేదు అని గట్టిగా విమర్శిస్తూ వస్తున్నారు. అయితే మనము వాళ్ళు ప్రతిపక్షాలు రెగ్యులర్గా చేసే విమర్శలే అనుకుంటున్నాం. అయితే గత కొంతకాలంగా ఏదైతే ఈమె జైలుకి వెళ్ళిందో లిక్కర్ కేసులో, లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళింది.
అవును, వెళ్ళింది.
అప్పుడు కూడా నన్ను సరిగా పట్టించుకోలేదు, బీజేపీతో టచ్లోకి వెళ్ళారు అనేది కూడా ఆమె మెల్లమెల్లగా వాయిస్ రైజ్ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఏకంగా పార్టీ ఆఫీస్లోనే మొన్న పార్టీ మీటింగ్ పెట్టి కొన్ని విమర్శలు చేసింది. దాంతో ఈరోజు బా అంటే బీఆర్ఎస్ సిద్ధాంతాలను వాళ్ళ ఏదైతే ఉందో గాడి తప్పింది అని వాళ్ళు సస్పెన్షన్ చేశారు. బహిష్కరించలేదు, సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ గల కారణాలు ఇప్పుడు మీడియాలో చాలా అదే మెయిన్ ప్రత పతాక శీర్షికలోనే మెయిన్ వార్తలు అయిపోయాయి.
అవును,
అసలు ఇంట్లో కేసీఆర్ లాంటి ఉద్దండు అంటే ఎలాంటి వాళ్ళనైనా జై తెలంగాణ అనిపించగల ఇది కేసీఆర్ గారు. ఎందుకంటే తెలుసు కదా, తెలంగాణ తెచ్చింది ఆయనే, పోరాడింది ఆయనే.
అవును
కేసీఆర్ గారు ఎలాంటి వాళ్ళతో ఏదైనా వాదించగలరు. At the same time K T R గారు యూత్ని తన వాయిస్తో మెస్పరైజ్ చేయించగలరు. ఎలాంటి పెద్ద కంపెనీలను తీసుకురావడానికైనా పెద్ద పెద్ద కంపెనీస్తో మాట్లాడగలిగి హైదరాబాద్ తీసుకెళ్ళ కెపాసిటీ ఉండే ఇది. హరీష్ రావు గారు ఎలాంటి వాళ్ళకైనా ధీటైన సమాధానం చెప్పగల మంచి నేర్పరి. కవిత గారు కూడా మంచి స్పీకర్.
అవును సార్.
ఇంతమంది ఇన్ని తెలివితేటలు ఇన్ని ఇన్న వాళ్ళు ఇంట్లో సమస్యను ఎందుకు పరిష్కరించుకోలేకపోయారనేది ఇప్పటికీ చాలా ఇది. అంటే ఆమె
అంటే కవిత లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళినందుకే కేసీఆర్ గారు దూరం పెట్టారు అని కొన్ని విమర్శలు మధ్యలో వినిపించాయి, నిజమే అంటారా?
అది కోర్టులో ఉంది, ఆమెకి చేసిందా లేదనేది కోర్టు
నా పరువు పోయింది అని ఏమైనా ఫీల్ అవుతున్నాడా కేసీఆర్? ఏంటి?
లేదు లేదు దానికి సంబంధం లేదు. ఆమె దాని గురించి వాళ్ళు ఇది కాదు, వాళ్ళు బయటికి తెచ్చుకున్నారు. అది రాజకీయ ప్రేరేపిత కేసులు అంటున్నారు. అది కోర్టు వ్యవహారంలో ఉంది. ఫైనల్గా ఎలా ఇది అవుతారో మనం ఇప్పుడే ఏం చెప్పకూడదు, కోర్టు అది డిసైడ్ చేస్తుంది. అంటే దానికంటే ముందుగా ఇక్కడ చెప్పుకోవాల్సింది, ఇంత జరుగుతుంటే ఆమె ఇప్పుడు ఏమంటుంది, డైరెక్ట్ సంతు అన్నయ్య హరీష్ రావు పైన డైరెక్ట్ అంటుంది. వాళ్ళ నాన్నని ఏమనట్లేదు, వాళ్ళ అన్నయ్యని ఏమనట్లేదు అనట్లేదు.
అవును, అనట్లేదు.
అంటే ఇంతకు ముందు ఆమె నేను జిమ నిజామాబాద్లో ఎంత కష్టపడింది, పార్టీ కోసం ఎంత కష్టపడింది, తెలంగాణ జాగృతి పట్టి బోనాలు చాలా చేసింది కదా ఆమె. అన్నీ చేసినా కూడా నన్ను పక్కన పెట్టారు, నన్ను పార్టీలో ప్రాధాన్యత ఇవ్వలేదని అది బాధ. కానీ అది అయ్యుండదు, ఇంకా వేరే వేరే కారణాలు అయి ఉంటాయి. అంటే ఇక్కడ బాగా ఏంటంటే వాళ్ళు ఎవరు స్పందించలేదు, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ. సంతోష్ ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడు కాబట్టి ఆయన మాట్లాడరు. వీళ్ళ పైన డైరెక్ట్ హరీష్ రావు పైన, సంతోష్ రావు పైన డైరెక్ట్ విమర్శలు చేస్తుంది, కాళేశ్వరంలో వీళ్ళే తప్పు చేసింది అని.
ఓకే.
సంతోష్ రావే మొత్తం అవినీతి చేశాడు, ఆయన ఒక వలయంగా ఏర్పడి కేసీఆర్కు సొంత ఫ్యామిలీ మెంబర్స్ని కూడా దగ్గర రాకుండా చేశాడు అనేది ఆమె విమర్శ.
ఓకే ఓకే
అంటే కొన్ని అంతకుముందే కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పింది ఆమె. ఆ దయ్యాలు ఎవరనేది నిన్న డైరెక్ట్ బహిరంగంగానే చెప్పింది.
ఓకే, ఫ్యామిలీ వాళ్ళని అలా అనింది
అనింది అనింది అయితే దీంట్లో మన అందరికీ అందరికీ అన్నీ అర్థమవుతున్నాయి. ఆమె వాళ్ళ అన్నయ్యని కానీ వాళ్ళ నాన్న కానీ ఏమనట్లేదు అనట్లేదు.
అనట్లేదు
డైరెక్ట్ హరీష్ రావు అన్యాయం చేశారని. అంటే ఇప్పుడు ప్రతిపక్షాలకు ప్రతిపక్షంలో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు, ఇప్పుడు ఏం సమాధానం చెప్పి ప్రతిపక్షాలలో ఇన్ని రోజులు కాళేశ్వరం ప్రాజెక్టు పైన మీరు ఇది చేశారంటే వాళ్ళ ఫ్యామిలీ నెంబరే ఈరోజు మీడియా మీదకి వచ్చి అవును వీళ్ళే కాళేశ్వరంలో అవినీతి చేశారని ఫ్యామిలీ నెంబర్స్ చెప్తుంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాలు ఎలా అంటే అధికార పక్షాన్ని ఎలా ఢీకొంటుంది? సొంత కూతురే వచ్చి వీళ్ళు ఇంత అన్యాయం చేశారు, మెగా కృష్ణారెడ్డితో ఇంత పెద్ద వెంచర్ ఒక ఎమ్మెల్యే పైన కూడా ఎవరు హరీష్ వాళ్ళ ఎవరైతే అనుచరు సంతోష్రావు అనుచరుడే ఇంత ఇన్ని కోట్లు సంపాదించి పెద్ద ఏడు వందల యాభై కోట్లు పెట్టి విల్లాస్ నిర్మిస్తున్నాడంట.
కూతురు.
అంటే ఇంత పెద్ద అంటే ఒకటి రిలీజ్ చేసింది ఆమె, పోచంపల్లి శ్రీనివాస్ ఎమ్మెల్యే పైన అవినీతి ఆరోపణలు గుప్పించింది. అంటే ఇంకా ఎన్ని చెప్తుందో మరి ఇలాంటివి ఇంకా చెప్పబోతుంది ఆమె. ప్రస్తుతానికైతే నేను పోరాడుతా అంటోంది. అంటే ఈమె వెనకలు ఎవరన్నా ఉన్నారనేది కొంతమంది ఏమో టీఆర్ఎస్ అంటున్నారు, కొంతమంది రేవంతే అంటున్నారు. ఇది పెద్ద ట్విస్ట్.
వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న దొంగలను అందరినీ లాగుతుంది మెల్లిగా.
వాళ్ళ ఫ్యామిలీలో అంటే వీళ్ళిద్దరి వల్లే మా నాన్న ఇలా కావడానికి కారణం వీళ్ళిద్దరే అని చెప్తోంది. అంటే కేసీఆర్ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు, మా నాన్న మంచోడు అని చెప్తోంది. కేటీఆర్ని కూడా అన్నయ్య నువ్వు నమ్మకు వాళ్ళని అని చెప్తుంది డైరెక్ట్. అంటే వాళ్ళు నిజంగా ఫ్యామిలీలో ఇప్పుడు మహాభారత రామాయణంలో ఎలాగైతే దాయాదులకు అన్నదమ్ములకు గొడవలు అవుతాయో అలాంటి పరిస్థితే వీళ్ళింట్లో కూడా వచ్చింది.
ఓకే.
ఇది ఎటు దారి తీస్తుంది, కవిత సొంత పార్టీ పెడుతుందా, ఏం చేస్తున్నా తెలియదు. అయితే కేసీఆర్ లాంటి మహా అంటే అన్ని ఊహించగలవాడు ఇంత జరుగుతుంటే కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు, స్పందించుకున్న పర్లేదు, ఇంతవరకు ఈ మ్యాటర్ వస్తుంటే ఆయన ఎందుకు చేయలే, ఏం చేయలేకపోయాడు?
ఎందుకు స్పందించట్లేరు?
ఆల్రెడీ జోగినపల్లి సంతోష్ పైన చాలామంది చాలా రోజుల నుంచి విమర్శలు చేస్తున్నారు. కేసీఆర్ని కలవాలంటే ఈ లైన్ ఆయన దాటుకొని పోవడం చాలా కష్టం అవుతుంది, కొంతమంది మధ్యలో ఆయన చిక్కుకుపోయాడు, ఆయన వరకు విషయం చేరాలంటే ఈ సంతోష్ రావు, హరీష్ రావు అనే పేర్లు ఈమె డైరెక్ట్ చెప్పింది. ఇలాంటి సందర్భంలో కేసీఆర్ లాంటి, కేటీఆర్ లాంటి తెలివైన వాళ్ళు, పబ్లిక్లో ఏదైనా సాధించగలిగే వాళ్ళు ఇంత విషయం జరుగుతుంటే ఇంట్లో ఎందుకు కూతురుకు సముదాయించుకోలేకపోయారు?
అవును.
అది పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ తెలంగాణలో. ఇప్పుడు
అంటే కవితకి సీఎం అవ్వాలి అన్న ఆశ ఉంది అంటారా?
ఇప్పుడు కేసీఆర్ గారికి ఇద్దరు సంతానం, కేటీఆర్ గారు, ఈమె. రాజకీయాల్లో ఎవరు రాణిస్తే, ఎవరు ప్రజలకు దగ్గర అవుతే వాళ్ళు సీఎం అవుతారు.
అవుతారు.
అది కేసీఆర్ గారు నిర్ణయించలేరు. నిర్ణయించిన వాళ్ళిద్దరిలో ఎవరు బలమైన వాళ్ళు ప్రజలు నిర్ణయించుకుంటారు.
అవును, అంతే.
అది హండ్రెడ్ పర్సెంట్. మనకు కనిపించేది బయటికి కేటీఆర్ గారు బలంగా కనిపిస్తారు. దానికోసం హరీష్ రావు గారు కూడా, అంటే మనం జనరల్గా వినేది అందరూ సీఎం పదవుల కోసమే ఉన్నారు అని అంటారు. అది ఫైనల్గా కేసీఆర్ గారు ఎవరికి సపోర్ట్ చేస్తారో వాళ్ళకే, ఒకవేళ వారసత్వంగా పదవి రావాలంటే కేసీఆర్ గారు సపోర్ట్ చేసిన వాళ్ళకే ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆయన ఎవరికి చేస్తారనేది మనకి ఇంకా తెలియదు. అయితే మొన్న ఎలక్షన్లో వరకు కూడా కేసీఆరే సీఎం అని వాళ్ళ పార్టీ సిద్ధాంతం అది.
అవును.
అయితే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చి బీఆర్ఎస్ ఇండియాలో మొత్తం తిరిగారు, ప్రధానమంత్రి పోటీ అంటే మేము ఇండియాలోనే మంచి శక్తిగా ఆవిర్భవిస్తామని కేసీఆర్ గారు కూడా అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఉన్న బీఆర్ఎస్ పరిస్థితి వేరుగా ఉంది, కొట్టుమిట్లాడుతుంది అస్తిత్వం కోసం.
అవును సార్.
ఒక పక్క బీజేపీతో, ఒక పక్క కాంగ్రెస్తో, రెండు ప్రధాన ప్రతిపక్షాలతో, అధికార పక్షం ప్రతిపక్షంతో కొట్లాడాల్సి వస్తుంది.
సొంత వాళ్ళతో. <chuckles>
వీళ్ళకి అధికారం లేదు, బీఆర్ఎస్కి ఏమో సెంట్రల్లో అధికారం ఉంది, టీ కాంగ్రెస్ వాళ్ళకేమో స్టేట్లో అధికారం ఉంది.
అవును.
వీళ్ళిద్దరి మధ్యలో వీళ్ళు ప్లస్ ఇంట్లో సమస్య ఈ అమ్మాయి బయటకు వచ్చింది కవిత గారు. ఇది ఎక్కడికి దారి తీస్తుంది అనేది ఇది కాదు. అంటే ఇది సేమ్ బాగా చూడండి, జగన్ గారి విషయంలో కూడా సేమ్.
అవును, ఇలానే జరిగింది.
అంటే అధికారం డబ్బు ఎంత పని ఏం చేస్తుందా, అధికారం డబ్బు కోసమే కదా జరుగుతుంది.
అవును.
ఇప్పుడు కవిత బాధ ఏంటి, నా పైన టీఆర్ఎస్ సోషల్ మీడియా విరుచుకుపడుతుంటే నాకెందుకు సపోర్ట్ చేయలేదు కేటీఆర్ కేసీఆర్ కానీ ఆమెకు ఒక బాధ ఉంది. వాళ్ళందరూ ఆ పార్టీలో నాయకులు ఆమెని విమర్శిస్తున్నారు. నిన్న పోస్టర్లు కూడా పార్టీ ఆఫీసులో చించేశారు.
అవును.
నాకు నేను కేసీఆర్ బిడ్డను కదా, కేటీఆర్ నా అన్నయ్య, ఇంత జరుగుతుంటే నాకు సపోర్ట్ లేదు అనేది ఆమె చాలా బాధపడుతూ ఇచ్చింది. అక్కడ కూడా వైసీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక కార్యక్రమంలో ఇడుపులపాయలో తల్లి దగ్గరికి వస్తున్నా కూడా ఆయన చూడకుండా వెళ్ళిపోయాడు.
మొన్న రక్షాబంధన్కి కూడా కేటీఆర్కి కవిత మెసేజ్ పెడితే రెస్పాండ్ అవ్వలేదంట, నిజమేనా?
అది తెలీదు మనకు, వాళ్ళు పర్సనల్గా ఫోన్లో మాట్లాడుకుండొచ్చు, అది తెలీదు.
<laughs>
అయితే రాజకీయంగా రాజకీయ ఫ్యామిలీస్ కానీ రాజకీయ ప్రత్యర్థులు కానీ పదవుల కోసం జరుగుతున్నాయా, డబ్బుల కోసం జరుగుతున్నాయా, ఆధిపత్య పోరు కోసం జరుగుతున్నాయా అనేది ఈ రెండు చూస్తున్నాం మనం. షర్మిల విషయం, కవిత విషయం.
అవును, చూస్తున్నాం.
వాళ్ళు ఏమంటున్నారు, మాకు రావాలి, మేము చేసిన పనికి రావాల్సినంత గుర్తింపు లేదు మాకు, అందుకే మేము బయటకు వచ్చి పోరాడాల్సి వస్తుంది అంటున్నారు. మరి అది రోజు మనం చూస్తున్నాము. కవిత కన్నా ఒక ఎంపీ పోస్టు ఎమ్మెల్సీ చేసింది, షర్మిలకైతే ఏమి ఇవ్వలేదు, అవును, ఇద్దరి స్టోరీస్ ఒక లైన్లోనే ఉన్నాయి.
ఏమి ఇవ్వలేదు. అవును.
ప్లస్ కేసీఆర్ జగన్ కూడా మంచి మిత్రుడు లాస్ట్ టైం అధికారంలో ఉన్నప్పుడు, కానీ సేమ్ వాళ్ళ ఫ్యామిలీలో ఒకే సంఘటన జరిగింది. మళ్ళీ ఇది ఎక్కడికి దారి తీస్తుందో, కేసీఆర్ గారు తిరిగి ఫ్యామిలీ, ఇది ఫ్యామిలీ ప్లస్ పార్టీ సంబంధించిన విషయం, దాన్ని ఒక కొలిక్కి తెచ్చి అందరినీ కలిపి చేస్తారా, లేకుంటే ఈ విషయం రోజు మీడియాకు వార్తలుగా హరీష్ రావు సంతోష్ రావు పైన విమర్శలు చేసింది ఆమె.
అవును సార్.
ఇలా ఈ విషయాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీడియాలో మీడియాకు ఇదవుతుందా, మ్యాటర్ అందించేసి వాళ్ళ కంటెంట్ అందించడం జరుగుతుందా, లేదా కేసీఆర్ గారు దీన్ని పరిష్కరించుకుంటారా?
అంటే కేసీఆర్ గారికి కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కదా, దానివల్ల స్పందించట్లేదు అనుకుంటా.
ఏజు పెద్ద ఏజు అయిపోయింది, ఆరోగ్య సమస్యలు కామన్గా వస్తుంటాయి, అవి అది బాగా చేసుకుంటారు. ఆయన తిరిగి కంబ్యాక్ అవుతారు, ఆయన మంచి లీడర్, మనం ఆయన్ను ఇచ్చేయలేం, అది అవుతుంది. కానీ ప్రతిపక్షాలకి ఇప్పుడు నువ్వు ప్రజల్లోకి ఏం మ్యాటర్ వెళ్తుంది అనేది ముఖ్యం కదమ్మా.
అవును.
ప్రజలంతా అబ్జర్వ్ చేస్తుంటారు. ఇప్పుడు అందరూ అవినీతి జరుగుతుంది ఇంట్లో, నీ ఇంట్లో వాళ్ళే వచ్చి అంటున్నారు కదా, అంటే దీన్ని కూడా వాళ్ళు ఖండిస్తారు, మేము చేయలేదంటారు. కానీ ఏ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ ఎవ్వరూ ఇంతవరకు దీనిపైన ఖండించలేదు ఖండించలేదు ఏం మాట్లాడలేదు.
అవును.
కాబట్టి ఇది రాబోయే రోజుల్లో ఎటు దారితీస్తుంది, కవిత భవిష్యత్ ఏంటనేది నాకు తెలిసి రాబోయే ఒక వారంలో తెలుస్తుంది.
ఓకే.
వాళ్ళు రిప్లై ఇవ్వలేదు కదా, ఈమె ఆరోపణలు చేసింది, మా నాన్నను తప్పుదోరు పట్టిస్తున్నారు కేసీఆర్ గారు లాంటి గొప్ప వ్యక్తిని హరీష్ రావు ఈ సంతోష్ రావు అనే వాళ్ళే తప్పుదారు పట్టిస్తున్నారు అని వాళ్ళ అన్నయ్యని కూడా చెప్పింది.
అవును.
రామన్న నిన్ను కూడా నీ ఒకటి ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్పింది ఆమె. ఏదైతే సిరిసిల్లలో ఒక దళితుల పైన ఇతను థర్డ్ డిగ్రీ ఉపయోగించేలాగా పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని జగున్పల్లి సంతోష్ పైన సంచలన ఆరోపణలు చేసింది. అది ఎంతవరకు నిజమో అది కూడా బయటకు వస్తుంది ఇప్పుడు.
అవును.
ఎందుకంటే మీడియా వాళ్ళ దగ్గర కూడా వెళ్తుంది. ఆ ఏడు మంది వ్యక్తులు ఇప్పుడు కనీసం పని కూడా చేసుకోలేకపోతున్నారంట.
అవును సార్.
ఇలాంటివి కవిత ఇంకా ఎన్నెన్ని బయట పెడుతుందో.
తెలీదు. కాబట్టి ఇది మహాభారతంలో దాయాదుల మధ్య పోరు ఎలా అయితే ఉందో అలా స్టార్ట్ అయింది. ఇది ఎటు దారి తీస్తుంది? ఇప్పుడు జగన్ గారి విషయంలో చెల్లె బాబాయ్ విషయంలో వీళ్ళే చంపారని వాళ్ళు ఇది చేస్తున్నారు.
అవును,
మనం అంటే కొత్త రాజకీయాలు చూస్తున్నాం ఇప్పుడు. ఇది ఎటు దారి తీస్తుందో అనేది కాలమే సమాధానం చెప్తుంది. అయితే మీడియాలో కవిత గారు ఈరోజు చెప్పింది, నిన్న ఈరోజు మొన్న మూడు రోజులు జరుగుతున్న సంఘటనలో టాక్ ఆఫ్ the media అయిపోయింది. చూడాలి, కాలం సమాధానం చెప్తుంది వీటన్నిటికీ.
ఈసారి మనం చూడాలి తెలంగాణ జాగృతి వస్తుందా, బీఆర్ఎస్ వస్తుందా, మళ్ళీ కాంగ్రెస్ వస్తుందా అని.
చూడాలి అంటే ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు. అయితే ఇంకా టైం ఉంది ఎలక్షన్స్కి. అయితే ఈ లోపల ఎవరు ఏ పార్టీ, ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు జరుగుతుంది, ఎవరు ఏ పార్టీలోకి మారుతారు, ఎవరు ఏ పార్టీకి మద్దతు ఇస్తారు అనేది
ఇవన్నీ పార్టీలు ఒక ఎత్తు అయితే అందరూ జనాలు కూడా బీజేపీ వస్తుంది అని అంటున్నారు.
అది ఇంకా ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీఆర్ఎస్ పుంజుకొని రావచ్చు.
అవును,
ఏదైనా ఎక్స్పెక్ట్ చేయలేం. ప్రజల మనసు ఆ రోజులకు జరిగే సంఘటనలు ఇంకా చాలా చాలా సంఘటనలు జరగచ్చు.
అంతే సార్.
ఒక చిన్న సంఘటనలు జర మార్చడానికి లాస్ట్ ఎలక్షన్స్లో కేసీఆర్ గెలుస్తాడని ఎంత చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, కానీ రేవంత్ దూసుకొచ్చాడు.
అవును, ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉండే మనకి. అవును.
అలాగే ఎవరిని రాజకీయాల్లో తక్కువ అంచనా వేయలేము. ప్రజల మనసు చూరగొన్న వాళ్ళే ఫైనల్గా గెలుస్తారు. ఓకే,
తప్పకుండా సార్. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, ముఖ్యంగా కవిత విషయంలో ఏం జరుగుతుంది, నిజంగా అన్యాయం జరుగుతుందా అని జరగట్లేదా అని ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు సార్.
thank you sir.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.